Welcome to Rajaneethi. Rajya Sabha సభ్యుడు vijay sai reddy, దేవాదాయ శాఖ ఉద్యోగి శాంతి, ఆమె భర్త మదన్ మోహన్ వీళ్ళ వ్యవహారం మీద గత నాలుగైదు రోజులుగా మీడియాలో, సోషల్ మీడియాలో పుంఖాను పుంఖాలుగా వార్తలు వస్తున్నాయి. శాంతి, vijay sai reddy వీళ్ళిద్దరూ కూడా దీనికి సంబంధించి వేరువేరుగా ప్రెస్ మీట్లు పెట్టారు. వాళ్ళ వెర్షన్ వాళ్ళు చెప్పారు. vijay sai reddy గారు అయితే బాగా ఆవేశపడిపోయారు. మీడియా ప్రతినిధుల్ని అమర్యాదకరంగా మాట్లాడారు. వాళ్ళ సంగతి తేలుస్తానని కూడా అన్నారు. పనిలో పనిగా అలవాటు ప్రకారం ఆయన కమ్మకులాన్ని కూడా తిట్టారు. సరిగ్గా ఆయన ప్రెస్ మీట్ అయిన వెంటనే శాంతి భర్త మదన్ మోహన్ కూడా మీడియా ముందుకు వచ్చాడు. ఆయన మెయిన్ స్ట్రీమ్ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళలో ఆయన వరుస ఇంటర్వ్యూలు ఇచ్చారు. శాంతి బిడ్డకు తండ్రి ఎవరో తేల్చాలని ఈ మదన్ మోహన్ డిమాండ్ చేశారు. బయట నుంచి చూసే వాళ్ళకి శాంతి భర్త మదన్ మోహన్ దేవాదాయ శాఖ కమిషనర్కు ఒక లేఖ ద్వారా ఫిర్యాదు చేయటం, దాని మీద శాంతి, vijay sai reddy ఇద్దరు స్పందించడం దీని వరకే తెలుసు. vijay sai reddy సూప్లో పడ్డ వార్త కాబట్టి సహజంగానే వైసీపీ వ్యతిరేక మీడియా దీన్ని బాగా హైలైట్ చేసింది. తన ప్రెస్ మీట్లో vijay sai reddy కొన్ని మీడియా సంస్థల మీద, కొంతమంది జర్నలిస్టుల మీద ఆగ్రహం వ్యక్తం చేసినప్పటికీ ఆయన ఆక్రోశం అంతా తన పార్టీలో కొంతమంది నేతల మీద అని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత vijay sai reddy సైలెంట్ అయ్యారు. ఎన్నికలకు ముందు కూడా పార్టీలో vijay sai reddy ప్రాధాన్యత తగ్గింది. vijay sai reddyకి ఇష్టం లేకపోయినా నెల్లూరు నుంచి లోక్సభకు పోటీ చేయాల్సి వచ్చింది. ఆయన నేను పోటీ చేయనని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని ఒప్పించి మరీ పంపించారు. నువ్వు చేయాల్సిందే, నీ అంతకంటే మంచి క్యాండిడేట్ ఎవరు లేరు, నీకంటే మంచి క్యాండిడేట్ ఎవరు లేరు అన్న అని పంపించారు. ఆయన ఓడిపోయారు. ఈ ఎన్నికల్లో వైసీపీ కూడా ఓడిపోయింది, కోలుకోలేని దెబ్బ తగిలింది. కానీ వైసీపీకి రాజ్యసభలో పదకొండు మంది సభ్యులు ఉన్నారు. రాజ్యసభలో ఆంధ్రప్రదేశ్ కోటాలో పదకొండు మంది ఉంటే అందరూ వైసీపీ వాళ్ళే. ఇప్పుడు ప్రజెంట్ రాజ్యసభలో మొత్తం స్థానాలను రెండు వందల నలభై ఐదు ఉంటే ఇప్పుడు ప్రస్తుతం రెండు వందల ఇరవై ఐదు మంది సభ్యులు ఉన్నారు. మిగతా ఇరవై స్థానాల్లో కొన్నిటికి ఎన్నికలు జరగాలి, కొన్ని నామినేషన్ మీద భర్తీ చేయాల్సి ఉంది. ప్రస్తుతం ఉన్న ఈ రెండు వందల ఇరవై ఐదు మంది సభ్యుల్లో మెజారిటీ మార్క్ కావాలంటే, బిల్లులు పాస్ కావాలంటే ఎన్డీఏకు నూట పదమూడు మంది సభ్యులు కావాలి. ప్రస్తుతం ఎన్డీఏకు నూట పది మంది ఎంపీలు మాత్రమే ఉన్నారు. ఇందులో బీజేపీ సభ్యులు ఎనభై ఆరు మంది అయితే జేడీయూ వాళ్ళు నలుగురు, ఎన్సీపీలో అజిత్ పవార్ వర్గం వాళ్ళు ఒక ఇద్దరు, మిగతా ఎన్డీఏ పార్టీలకు ఒక్కొక్కరు చొప్పున సభ్యులు ఉన్నారు. మొత్తం నూట పది మంది ఉన్నారు. ఇంకో ముగ్గురు కావాలి మెజారిటీ కావాలంటే. సో మైనారిటీలో ఉంది కాబట్టి రాజ్యసభలో ఎన్డీఏ బిల్లులు పాస్ అవ్వాలంటే Y S R Congress party, B R S party, A I A D M K లాంటి తటస్థ పార్టీల మద్దతు కావాలి. అంటే అటు ఇండియా కూటమిలో లేవు ఈ పార్టీలు, ఇటు ఎన్డీఏలో లేవు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి అవసరం బీజేపీకి ఉంటుంది.
ఆయన మీద ఉన్న కేసుల విషయంలో బీజేపీ ఈ కారణంతో దూకుడుగా వెళ్ళదేమో అన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో ఉంది. తెలుగుదేశంతో పొత్తులో ఉన్నా, తెలుగుదేశం ఎన్డీఏలో ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డితో అవసరం ఉంది కాబట్టి అంత దూకుడుగా వెళ్ళరేమో అనే అభిప్రాయం ఉండేది. బహుశా జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే అభిప్రాయంతో ఉండుండొచ్చు. అయితే vijay sai reddy ఇక్కడ గేమ్ మొదలుపెట్టాడు. తనతో పాటు నలుగురు ఎంపీలను కలుపుకొని భారతీయ జనతా పార్టీలో చేరేందుకు ఆ పార్టీ అధిష్టానంతో సంప్రదింపులు మొదలుపెట్టారని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. మొదటి నుంచి కూడా విజయసాయిరెడ్డికి బీజేపీలో ఢిల్లీ పెద్దలతో మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయన వాటిని కొనసాగిస్తూనే ఉన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది మధ్యలో తెలుగుదేశం ఎన్డీఏలో ఉన్నప్పుడు కూడా ఈయన ఈ సంబంధాలు కొనసాగించారు. రెండు పార్టీల మధ్య పొత్తుబంధం ముగిసిపోవటానికి, టీడీపీ బీజేపీల మధ్య పొత్తుబంధం ముగిసిపోవటానికి కూడా vijay sai reddy మంత్రాంగమే కారణం అన్న అభిప్రాయం ఉండేది. గత ఐదేళ్లు ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఇతర వ్యవహారాలన్నీ కూడా vijay sai reddy చక్కబెట్టారు. ఎన్నికల ఫలితాల తర్వాత వైసీపీకి ఇక భవిష్యత్తు కనిపించడం లేదనే అభిప్రాయంలో ఉన్న vijay sai reddy బీజేపీ పెద్దలతో టచ్లోకి వెళ్లారన్న వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఢిల్లీ నుంచి వస్తున్న వార్తలు కూడా దీన్నే ధృవీకరిస్తూ ఉన్నాయి. తనతో పాటు ఇంకో నలుగురిని తీసుకొని బీజేపీలో చేరేందుకు vijay sai reddy సన్నాహాలు మొదలుపెట్టారని అంటున్నారు. విషయం జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళింది. దీంతో vijay sai reddy ముందర కాళ్లకు బంధం వేయడానికి మదన్ మోహన్ తెర మీదకి తీసుకొచ్చారు అన్న ప్రచారం జరుగుతూ ఉంది. ఒకవేళ vijay sai reddy ఆ నలుగురిని తీసుకుని బీజేపీలో చేరితే బీజేపీ అధిష్టానానికి జగన్మోహన్ రెడ్డి అవసరం ఉండదు. సో జగన్మోహన్ రెడ్డిని బీజేపీ పట్టించుకునే అవకాశం లేదు. అందుకే ఆయన దీని మీద దృష్టి పెట్టి ఓ స్కెచ్ వేశారు. సాధారణంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా స్కెచ్ వేస్తే ఆ స్కెచ్ అమలు చేసేటప్పుడు ఆయన రాష్ట్రంలో ఉండడు. గతంలో కూడా చాలా సందర్భాల్లో మనం చూసాం, చాలా ఉదాహరణలు కూడా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన రాష్ట్రంలో లేడు, లండన్లో ఉన్నాడు. అట్లాగే ఇప్పుడు కూడా ఈ వ్యవహారం నడుస్తుండగా ఆయన బెంగళూరు వెళ్ళాడు. గతంలో ఒకసారి బెంగళూరు వెళ్ళొచ్చారు ఓడిపోయిన తర్వాత. అక్కడ ఒకసారి వెళ్ళి వచ్చినప్పటికీ నెక్స్ట్ ప్రజా దర్బార్లు ఉన్నప్పటికీ ఆ ప్రజా దర్బార్లు రద్దు చేసుకొని మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయారు ఆయన. ఆయన వెళ్ళిన మర్నాడే మదన్ మోహన్ లేఖ బయటకు వచ్చింది. దాన్ని కొన్ని మీడియా సంస్థలు హైలైట్ చేసినాయి. బీజేపీలో చేరాలన్న విజయసాయి ప్రయత్నాలకు అడ్డుకట్ట వేసేందుకే ఈ వివాదాన్ని తెర మీదకు తీసుకొచ్చారని తెలుస్తూ ఉంది. బహుశా అందుకేనేమో vijay sai reddy కొన్ని మీడియా సంస్థలతో పాటు తన పార్టీలో ఉన్న కొంతమంది కూడా తన మీద దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పారు. ఆయన ప్రెస్ మీట్లో చెప్పారు, మనం చూసాం అందరం. మామూలుగా అయితే ఈ ప్రెస్ మీట్లు కానీ ఈ వార్తలు కానీ సాక్షి టీవీ హైలైట్ చేయాలి. ఎందుకంటే సాక్షి టీవీ, సాక్షి పత్రిక వైసీపీ నాయకుల ప్రెస్ మీట్లని బాగా పెద్ద కాలం మూడు కాలాల వార్తల్లాగా ఇస్తూ ఉంటాయి. ఇంకా ఇంపార్టెంట్ అయితే ఫస్ట్ పేజీలో కూడా ఇస్తాయి. కానీ vijay sai reddy ప్రెస్ మీట్ని మాత్రం సాక్షి లోపల పేజీల్లో ఎక్కడో ఒక మూలన ఒక చిన్న సింగిల్ కాలం వార్త ఇచ్చింది.
అలాగే ఒక మహిళపై ఇంత దుష్ప్రచారమా అని సాక్షి టీవీ కూడా గంటల తరబడి లైవ్లు ఇచ్చేది. కానీ శాంతి ఇష్యూలో సాక్షి టీవీ ఎందుకో కానీ పెద్దగా పట్టించుకోలేదు. శాంతి భర్త డిఎన్ఏ టెస్ట్ కోసం డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఈ వివాదం ఎక్కడి దాకా వెళ్తుందో తెలియదు. వీటన్నిటిని బట్టి చూస్తే విజయసాయిరెడ్డిని బ్యాట్ చేసి బీజేపీలో చేరాలన్న ప్రయత్నాలకు అడ్డుకట్ట వేయటానికి జగన్మోహన్ రెడ్డి పావులు కదిపారని అర్థమవుతా ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.